ஜெய் ஸ்ரீமந்தாராயண ஜெய்ஸ்ரீஹனுமாத்திரம் தீவக்கியஹரிகுணாண்டம் யதேந்திரவணம் மந்தே ரம்யா மாதம்மணிம் லக்ஷீநரம் நாதயமியமா அஸ்மாதியபரியே குருபரம்பராம் யமச்சதாம்பேமருமா வியாமயமே அஸ்மரோர் பகவத்தோசிகிதராமானம் பிரபே ஜனந்தமயம் நர்லஸி ఆధారం సర్వై్యానా హయ్యగ్రీహిమముపాస్మహే బుద్ధిర్బలమేషోధైర్యం నిర్భయత్మోగత అజాడ్యం వాక్పుటత్వంజా హనుమస్మరణాత్వేద్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్ట్రాలజీ యూటీ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు నిత్యము శ్రీ విష్ణు సహస్రనామస్తోత్ర పారాయణము మీ దగ్గర లగల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది అన్ని రంగాలలో మంచి రాణింపు ఉంటుంది దాన దర్బాతి కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు ఇదివరలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు విందులో వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి ఖర్చులు అధికమవుతాయి అధికారులతో పెద్దలతో సఖ్యతగా మెలగాలి త్వరగా అలసటకు గురి అవుతుంటారు కోపం చిక పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీరు అనవసరంగా ఇతరుల విషయాలలో కల్పించుకోనరాదు రాదు లేనిచో అందరూ విరో అందరితో విరోధాలు పెరుగుతాయి ఆందోళన అధికమవుతుంది ఇంట్లోనూ బయట జాగ్రత్తగా మెలగాలి సంతాన పరంగా కూడా చికాకులు ఏర్పడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు నలభై ఒక ప్రదర్శనాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అందరితో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అనారోగ్య సమస్యలు అధికమవుతాయి వృత్తి వ్యాపారాలలో చేదు అనుభవం ఎదురవుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి మానసిక ఆందోళన అధికమవుతుంది శారీరకంగా అనారోగ్యం కలగవచ్చు ప్రతి చిన్న విషయము భయాందోళనలకు దారి తీస్తుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్తగా మెలగలను పరిహారం ప్రతిరోజు ఆంజనేయ స్వామి కండకం పఠించండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో ఉన్నత స్థితి లభిస్తుంది విద్య వైద్య వైజ్ఞానిక రంగాలలో ఉన్నవారికి మంచి ప్రావీణ్యం లభిస్తుంది పేరు ప్రతిష్టలు లభిస్తాయి శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది శత్రువులే మిత్రులు అవుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవత ఆరాధన చేయండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు అన్ని విధాల సౌకర్యములను పొందుతారు ఇతరులకు సహాయ సహకారాలను అందిస్తారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది పరిహారం ప్రతి నిత్యము మీ ఇంటిల వేరుపు ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి మీ మాటకు తిరిగి ఉండదు అనుకున్న పనులు సాధిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింటి విజయం సాధిస్తారు నూతన వస్తు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు మొత్తం మీద ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి ధనస్ రాశి వారికి ఈ వారం మీకు యుక్తాయుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది సామర్థ్యం లభిస్తుంది అన్ని రంగాలలో ప్రావీణ్యం లభిస్తుంది ధార్మిక కార్యాచరణలో పాల్గొంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఇతరులకు మంచి లాభదాయకమైన సలహాలను ఇస్తారు ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యం ఏదైనా దేవాలయ దర్శనం చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది ఖరీదైన వస్తు వాహనాలను కొంటారు విందు వినోదాలలో పాల్గొంటారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది బంధుమిత్రులతో విందులో వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము ఇష్టదేవత ఆరాధన చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ఇంటా బయట తగాదాలు జరుగుతాయి ప్రయాణాలలో వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి వృధా ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతుంది పరిహారం ప్రతిరోజు నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలను కొంటారు అనారోగ్యం నుండి రుణాల నుండి బయటపడతారు అన్ని రంగాల నుండి ధనాదాయం బాగుంటుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి పెద్దల ఆదరాభిమానములను పొందుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతిరోజు నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలన యంతం న్యాయైన మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణేభ్యో శుభమస్తి నిత్యం లోకాస్తే జనా సుఖినో వన్ అయ్య వాచా మనసేంద్రియ బుజ్యాత్మనా వ ప్రకృతే స్వభావా కరోమే జ్ఞాసకలం పరస్మై నారాయణ ఏది సమర్పయా శ్రీమన్నారాయణ ఏది సమర్పయా సర్వ శ్రీకృష్ణాపణమస్తు జై శ్రీమన్నారాయణ స్వస్తి